Hi friends, welcome to my channel. JDKD ప్రిన్సిపల్ని, principal కూతుర్ని ఒక కిడ్నాపర్ కిడ్నాప్ చేశారని తెలుసుకొని రమ్యకి లొకేషన్ ట్రేస్ చేయమని చెప్పి అక్కడికి బయలుదేరుతారు. అక్కడ ఏరియాకి వెళ్ళాక ఇక్కడే లాస్ట్ సిగ్నల్ మిస్ అయింది, ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని అంటూ ఉంటుంది జేడీ. అక్కడంతా పరిశీలించిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయి ముందుకి వెళ్తారు జేడీ కేడీ. ఒక 3 జంక్షన్ రోడ్కి వెళ్ళాక స్ట్రేట్ వెళ్తే స్కూల్ అని, రైట్ వెళ్తే పోలీస్ స్టేషన్ అని, లెఫ్ట్ వెళ్తే ఇక సిటీ అవుట్స్కట్స్ అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ లెఫ్ట్ సైడ్ వెళ్దాం అని మళ్ళీ జేడీకేడి బయలుదేరుతారు. రమ్యకి ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అడగ్గా వాళ్ళు ఒక ఏరియా చెప్తారు. అందులో మెరూన్ కలర్ కార్ కనబడిందా అని అడుగుతుండగా లేదు మేడం అని రమ్య ఆన్సర్ ఇస్తుంది. మీరు సర్వీస్ రోడ్ దగ్గరికి వెళ్ళి అక్కడ చెక్ పోస్ట్ పెట్టి అక్కడ వచ్చి పోయే వాళ్ళ కార్లని చెక్ చేయండి, ఆ కార్ వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని జేడి అనగానే అలాగే అంటుంది రమ్య. ఒక చోట చెక్ పోస్ట్ పెట్టి వచ్చిన కార్లన్నిటినీ చెక్ చేస్తూ ఉంటుంది రమ్య, మేఘన. మరోవైపు కిడ్నాపర్ బెదిరిస్తూ ఉంటాడు ప్రిన్సిపల్ని. ఏదైనా తేడా చేసావనుకో నీ కూతురు చచ్చిపోతుంది, నీ మొగునికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అని ఆ కిడ్నాపర్ అంటూ ఉండగా మీటింగ్లో ఉన్నారేమో 2 అవర్స్ పడుతుందన్నారు, ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆన్ చేస్తారు అని ప్రిన్సిపల్ భయం భయంగా చెప్తూ ఉండగా డబ్బులు ఇచ్చాకే నిన్ను నీ కూతుర్ని వదిలేసేది అని అంటూ స్ట్రేట్గా చూసి డ్రైవ్ చేయమని కిడ్నాపర్ బెదిరిస్తూ ఉండగా అక్కడి చెక్ పోస్ట్ రూట్లో వెళ్తూ ఉంటుంది ప్రిన్సిపల్. దూరాన ఉన్న చెక్ పోస్ట్ని గమనించిన కిడ్నాపర్ ఆపు అని అరవగానే ఆపేస్తుంది ప్రిన్సిపల్. ఇక నేను డిక్కీలో దాక్కుంటాను, నువ్వేదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పోలీసులు డిక్కీ ఓపెన్ చేసినా నా చేతుల్లో నీ కూతురు చస్తుంది అని బెదిరించి దిగి డిక్కీలోకి ఎక్కి ఆ కూతురి మెడపైన కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు కిడ్నాపర్. ఇక అక్కడికి వెళ్ళాక ఆ కారు వస్తుందన్న ఇన్ఫర్మేషన్ రమ్య జేడీకేడీలకి అందజేస్తుంది. తొందరలోనే వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఇక కార్ విండోస్ ఓపెన్ చేయగానే మేడం మీరేంటి ఈ రూట్లో వెళ్తున్నారు అని అడగ్గా ఇక నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను అని అబద్ధం చెప్పేస్తుంది ప్రిన్సిపల్. మేడం పాపని తీసుకొని వస్తానన్నారు కదా అని జేడీ అడుగుతుండగా లేదు తీసుకొస్తానన్నారు కానీ తీసుకురాలేదు అని అబద్ధం చెప్పేస్తుంది ప్రిన్సిపల్. కానీ కార్ సీట్లో పడిన కుర్కురేలని జేడీకేడి గమనిస్తూనే ఉంటారు. ఇక మెల్లిగా సైగలతో పాపెక్కడా అని అడుగుతూ ఉండగా భయపడుతూ ఉంటుంది ప్రిన్సిపల్. ఎవరైనా కిడ్నాప్ చేశారా అని మెల్లిగా సైగలతో అడుగుతుండగా అవును అన్నట్టు తల ఊపుతుంది ప్రిన్సిపల్. ఇక ఆ కిడ్నాపర్ తల వంచుకొని నిలబడతాడు. ఎక్కడున్నారు అని అడుగుతుండగా డిక్కీ వైపు చేయి చూపిస్తుంది ప్రిన్సిపల్. ఇక ఆ కేదార్ డిక్కీ ఓపెన్ చేయబోతుండగా వద్దు అన్నట్టు ఆపి వెళ్ళండి మేడం అని సైడ్ ఇస్తుంది ఆ జేడి. అలా వదిలిపెట్టేసావేంటి జేడి అని కేడి అడుగుతుండగా వాడు సేఫ్గా ఉన్నంత వరకు వాళ్ళిద్దరిని ఏం చేయడు అని అంటూ అక్కడ నుండి కార్ తీసుకొని జేడి, మేఘన, రమ్య, కేడి అందరూ బయలుదేరుతారు. ఒక నిర్మానుష ప్రదేశానికి వచ్చాక కార్ ఆపి నీ భర్త ఇంకా రావట్లేదేంటి అని అంటుండగా నా భర్త వస్తాడు, డబ్బులు ఇస్తాడు, డబ్బుల కోసం నా బిడ్డని చంపుకునే అంత నీచురాలి నేను కాదు, నా బిడ్డను వదిలిపెట్టు అని ప్రిన్సిపల్ వేడుకుంటూ ఉండగా అక్కడికి కాంట్రాక్టర్ వచ్చి ఆ కిడ్నాపర్కి డబ్బులు ఇచ్చి పాపని విడిపించుకుంటాడు. మమ్మల్ని వదిలిపెట్టు అని అతను వేడుకోగా అరగంటలో 2 కోట్లు తెచ్చావంటే ఇంకో 2 కోట్లు అడిగినా కూడా ఇచ్చేవాడివేమో అని అంటూ ఉంటాడు కిడ్నాపర్. అక్కడి నుంచి కిడ్నాపర్ వెళ్ళబోతూ ఉండగా జేడీకేడి అక్కడికి చేరతారు. ఇక నాకు ఇటువంటిదేదో జరుగుతుందని ముందే వేరే ప్లాన్ వేసుకున్నా అని పెరగడుతుండగా నాకు పరుగు తప్పేలా లేదు అని కేదార్ వెంట పడుతూ ఆ రౌడీని ఉతికి ఆరేసి ఆ డబ్బుల బ్యాగ్తో సహా అక్కడికి వస్తారు. ఇక మీరు పోలీసులని నమ్మాలి అని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ డబ్బులని అక్కడ ప్రిన్సిపల్కి ఇచ్చేసి ఆ రౌడీని తీసుకొని స్టేషన్కి బయలుదేరుతారు జేడీ కేడి. ఇక మరోవైపు మీనన్ యువరాజుకి ఫోన్ చేసి కుంభమేళాలో నీపై అటాక్ చేసింది ఎవరో తెలుసా అని అడుగుతుండగా ఇంకా తెలియలేదు బాయ్ అని యువరాజ్ ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. తెలుసుకో ముందుగా ఎవరో అని అంటుంటాడు మీనన్. ఇక జేడీ టీమేమో అని అంటుండగా జేడీ టీం అయితే పర్లేదు, కానీ నీ కుటుంబ సభ్యులైతే నీకు రిస్క్, నువ్వు దొరికితే నేను కూడా దొరికిపోతా అని అంటూ ఉంటాడు మీనన్. అంతేకాదు మీ అక్క రిపోర్టరే కాదు, న్యూస్ ఛానల్కి హెడ్ కూడా, అంత నిజాయితీ పరురాలు, నిన్ను ఊరికనే వదిలిపెట్టదు అని అంటూ ఉంటాడు మీనన్. సరే బాయ్, జాగ్రత్తగా ఉంటా అని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. ఇక ఆ గన్ని చూసి ఈ లెక్క తొందరలో తేల్చాలి అనుకుంటూ దాచబోతుండగా అప్పుడే అక్కడికి కౌశికి వచ్చి యువరాజ్ చైన్ని పట్టుకొని ఏంట్రా ఇది అని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ మన రివాల్వర్ అక్క, మన లైసెన్స్ గన్ అని అంటూ ఉంటాడు. అబద్ధం చెప్పేస్తూ ఉంటాడు యువరాజ్. ఇక ఆ చేతి నుండి రివాల్వర్ని లాక్కొని ఇది మన లైసెన్స్ గన్ లాగా లేదు కదా అని అంటూ ఉంటుంది. ఇక నా ఫ్రెండ్ అక్క మర్చిపోయాను, పిల్లలున్నారు జాగ్రత్తగా దాచిపెట్టమని చెప్తే తీసుకున్నాను అంటూ లాక్కుంటాడు యువరాజ్ ఆ గన్ని. ఎవర్రా ఫ్రెండ్ అని కౌశికి నిలదీస్తూ ఉండగా అక్క అది అని అంటూ ఉంటాడు యువరాజ్. ఆ మీననే కదా, ఆ అండర్ వరల్డ్ డానే కదా, మీననే కదా అని అంటూ ఉండగా అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను వాడికెందుకు పనిచేస్తాను అని యువరాజ్ నిలదీస్తూ నీకెవరో చెడు ప్రచారం చేశారక్క, ఎవరి మాటలు నువ్వు నమ్మకు అని యువరాజ్ అంటూ ఉంటాడు. నా కళ్ళతో నేను చూసిన నమ్మకూడదా? కుంభమేళాలో నువ్వు సీఎం తలకి గురిపెట్టి సీఎంపై అటాక్ చేయడం నేను చూసేశా అని కౌశికి చెప్పగానే షాక్ అవుతాడు యువరాజ్. అంటే ఆ రోజు కుంభమేళాలో నాపై అటాక్ చేసింది అక్కన్నమాట అని అనుకొని, లేదక్క నువ్వు పిచ్చి పిచ్చిగా వాగకు, నేను ఎవరి కోసం పని చేయట్లేదు, నాకు అంత అవసరం లేదు అని అంటూ ఉంటాడు యువరాజ్. లేదు, నువ్వు ఈ ఇంటి వారసుడివి, ఈ ఇంటి వారసుడు ఇలా చేస్తాడంటే ఈ కుటుంబం పరువు పోదా అని అంటుండగా పరుగు పరుగున కిందికి పరిగెత్తుకుంటూ వస్తాడు యువరాజ్. నేను అడుగుతున్న వాటికి సమాధానాలు చెప్పు అని కౌశికి నిలదీస్తూ ఉండగా నాకు అవసరం లేదక్క, నువ్వేదో మాట్లాడుతుంటే నేనెందుకు సమాధానాలు చెప్పాలి నీకు అని అంటూ ఉంటాడు యువరాజ్. అప్పుడే జగదాత్రి కేదార్లు వచ్చి ఏమైంది అంత కోపంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. ఇక అక్క నువ్వు అనవసరంగా సీన్ క్రియేట్ చేయకు, నాకు ఏ సంబంధం లేదు, నేను ఏ పని చెయ్యలేదు అని యువరాజ్ అంటూ ఉండగా నువ్వు చేసే పనుల వల్ల నీ వల్ల ఈ కుటుంబం కూడా అందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. నీ మాటలు వ్యర్థం, నేనెవరి కోసం పని చేయట్లేదు అని యువరాజ్ అంటూ ఉండగా లేదు, నువ్వు ఆ అండర్ వరల్డ్ డాన్తో మీనంతో చేతులు కలిపావు, నువ్వు అతని పనివాడిలాగా పని చేస్తున్నావా అని నిలదీస్తూ ఉండగానే అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడే అక్కడికి నిషి వచ్చి ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నారు అని అంటుండగా అవును ఆ క్రిమినల్ మీనంతో యువరాజ్ చేతులు కలిపాడు అని నిజం చెప్పేస్తుంది కౌశికి. ఇక దాంతో మీరు నిజం చెప్తున్నారా అని నిషి నిలదీస్తుండగా అవును నిజమే చెప్తున్నా అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక యువరాజ్ మాత్రం లేదు అబద్ధం, ఇదంతా అబద్ధం, నేను ఏ తప్పు చేయలేదు అని అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు యువరాజ్ పరిస్థితి ఏంటి? యువరాజ్ ఇకనైనా మారుతాడా? నిషిక యువరాజ్ని వదిలేస్తుందా? కౌశికి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank.